vinayaka chavithi నాడు విఘ్నేశ్వరుడిని ఇరవై ఒక రకాల ఆకులతో పూజిస్తారు. ఒకటి మాచిపత్రం మాచిపత్రి, బృహతి పత్రం మూలక, బిల్వపత్రం మారేడు, దూర్వపత్రం గరిక, దత్తూర పత్రం ఉమ్మెత్త, బదరీ పత్రం రేగు, అపమార్గపత్రం ఉత్తరేణి, తులసి పత్రం తులసి, చూతపత్రం మామిడి, కరవీర పత్రం గన్నేరు, విష్ణుక్రాంత పత్రం శంకుపుష్పం, దాడిమి పత్రం దానిమ్మ, దేవదారు పత్రం దేవదారు, మరువక పత్రం దవనం మరువం, సింధువార పత్రం వావిలి, గండకీ పత్రం లతాదూర్వ కామంచి ఆకులు, శమీపత్రం జమ్మి, అశ్వత్థపత్రం రావి, అర్జునపత్రం తెల్లమద్ది, అర్కపత్రం జిల్లేడు. ఇలా ఇరవై ఒక రకాల ఆకులతో వినాయకుడిని పూజిస్తారు. సూత మహాముని శౌనకాది మహామునులకు విఘ్నేశ్వరుని కథ ఇలా చెప్పాడు. పూర్వం గజరూపం గల రాక్షసుడొకడు పరమశివుని కొరకు ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి భక్తసులుడైన పరమేశ్వరుడు ప్రత్యక్షమై, భక్త, నీ కోరిక ఏమి అని అడుగగా ఆ రాక్షసుడు, స్వామీ, నీవు ఎల్లప్పుడూ నా ఉదరం నందే నివసించాలని కోరాడు. శివుడు అతని కోరికను మన్నించి గజాసురుని కడుపులో ప్రవేశించి నివసించసాగాడు. కొద్ది రోజులకు పార్వతీదేవికి ఈ విషయం తెలిసి చాలా విచారించి మహావిష్ణువును ప్రార్థించి, ఓ దేవదేవ, ఇంతకు ముందు కూడా మీరే నా భర్తను యుక్తితో భస్మాసురుని బారి నుంచి కాపాడారు. ఇప్పుడు కూడా మీరే ఏదైనా ఉపాయంతో మహాశివుణ్ణి కాపాడవలసింది అని వేడుకుంది. శ్రీహరి ఆమెకు ధైర్యం చెప్పి పంపించి వేశాడు. ఆ మహావిష్ణువు గంగిరెద్దు మేళమే సరైన ఉపాయంగా తలచి నందీశ్వరుని గంగిరెద్దుగా, బ్రహ్మాది దేవతలను వివిధ వాయిద్యకారులుగా మార్చి గజాసురుని పురానికి వెళ్లి సన్నాయి వాయిస్తూ నందిని ఆడించారు. దానికి తన్మయుడైన గజాసురుడు మీకేం కావాలో కోరుకోండి అనగా, ఇది మహమైన నందీశ్వరుడు శివుని వెతుక్కుంటూ వచ్చింది కాబట్టి నీ దగ్గర ఉన్న శివుడిని ఇచ్చేయి అని అడిగాడు. వెంటనే ఆ కోరిక కోరింది వేరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని గ్రహించాడు. తనకిక మరణం తథ్యమని గ్రహించి శివునితో, నా శిరస్సును లోకమంతా ఆరాధించబడేటట్లుగా అనుగ్రహించి నా చర్మం నీ వస్త్రంగా ధరించమని వేడుకున్నాడు. అభయమిచ్చిన తరువాత విష్ణుమూర్తి నందికి సైగ చేయగా నంది తన కొమ్ములతో గజాసురుని చీల్చి చంపాడు. బయటకు వచ్చిన శివుడు శ్రీహరిని స్తుతించాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అపాత్రదానం చెయ్యకూడదు, దుష్టులకిలాంటి వరాలిస్తే పాముకు పాలు పోసి పెంచినట్టవుతుంది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. వినాయక జననం ఎలా జరిగిందంటే, కైలాసంలో పార్వతీదేవి శివుని రాక గురించి విని చాలా సంతోషించి తలస్నానం చేయటానికై నలుగు పెట్టుకుంటూ ఆ నలుగుతో ఒక బాలుని రూపాన్ని తయారు చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసి ద్వారం వద్ద కాపలాగా ఉంచి ఎవరినీ రానివ్వద్దు అని చెప్పింది. ఆ బాలుడు సాక్షాత్తు పరమేశ్వరునే ఎదుర్కొని తల్లి ఆనతి నెరవేర్చాడు. ఆ ధిక్కారానికి కోపం వచ్చిన పరమశివుడు అతని శిరచ్ఛేదం గావించి లోపలికి వెళ్ళాడు. అప్పటికే పార్వతీదేవి స్నానం ముగించి చక్కగా అలంకరించుకుని పతిదేవుని రాకకై ఎదురు చూస్తుంది. శివునికి ఎదురెళ్ళి ప్రియ సంభాషణలు చేస్తుండగా ద్వారం దగ్గర ఉన్న బాలుని విషయం వచ్చింది. శివుడు చేసిన పని విని ఎంతో దుఃఖించగా శివుడు కూడా చింతించి గజాసురుని శిరస్సును అతికించి ఆ బాలుని బ్రతికించాడు. అందువల్ల గజాననుడుగా పేరు పొందాడు.